హాయ్ అందరికీ. ఇప్పుడైతే ఎగ్జాక్ట్ టైం అయితే ఫోర్ అవుతుంది. ఇంకొక వన్ అవర్ అయితే సవార్లు లేస్తాయి. సవార్లు అయితే రెడీ అయిపోయినాయి. ఈ వ్లాగ్ అయితే మొత్తం చూడండి. అట్లా నా channel like, share and subscribe చేసుకోండి. ఇదైతే డే టూ ఆఫ్ మొహరం అనమాట. ఇప్పుడైతే ఇంకా చాలా బాగుంటుంది. వీడియో మాత్రం ఎండ్ వరకు చూసేయండి.
చెప్పాను కదా, four four five five o'clock అయితే సవార్లు అయితే లేవడం స్టార్ట్ అయిందనమాట. సవార్లు అంటే పీర్లు. ఇంకా ఎవరెవరైతే పీరు ఎత్తుతారో వాళ్ళకైతే దేవుడు అనేది పైనకి వస్తున్నాడు. సో అందుకే అలా గుండం నుంచి వెళ్తే వెళ్తున్నారు అనమాట. ఇంకా చూడండి, ఇక్కడైతే ఇంకా నేను ఏం వాయిస్ ఓవర్స్ ఇవ్వను. ఆ డప్పుల సౌండ్తో మీరు చూస్తేనే మీకు మీకు బాగుంటుంది. సో వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి, మిస్ కాకుండా. ఎలా ఉంటుంది ఏంటంటే పండుగ చాలా బాగుంటుంది.
ఇక్కడైతే నిప్పుల నుంచి నడుస్తున్నారు కదా, ఏదైనా మనం కోరిక కోరుకొని ఆ నిప్పుల గుండంలో నుంచి నడిస్తే మాత్రం ఖచ్చితంగా ఆ కోరిక తీరుతుందంట. అందుకని చెప్పి ఎవరెవరైతే మొక్కుకున్నారో వాళ్ళైతే నిప్పుల గుండం నుంచి అయితే నడుస్తున్నారు.
కూర్చో.
ఇప్పుడైతే ఇంటికి వెళ్తున్నాము, ఎందుకంటే ఇప్పుడు లేచినాయి కదా సవార్ల సవార్లు. ఇంకా ఇప్పుడైతే ఇల్లు ఇల్లు తిరుగుతాయి అన్నమాట. ఇంటికైతే వస్తాయి. ఇంట్లో పని చేసుకోవడానికి అయితే వెళ్తున్నాం అన్నమాట.
దాని తర్వాత మళ్ళీ ఉంది, ఇంకా ఇంకా అయిపోలేదు పండుగ. ఈ ఊరు నుంచి ఇంకొక ఊరికైతే వెళ్తాం ఇప్పుడు. ఒక ఇయర్ ఏమో ఆ ఊరు పీర్లు మా ఊరికి వస్తాయి, ఇంకొక ఇయర్ ఏమో మా ఊరు పీర్లు ఆ ఊరికి వెళ్తాయి. లాస్ట్ ఇయర్ అయితే ఆ పీర్లు మా ఊరికి వచ్చినాయి, ఈసారి మా ఊరు పీర్లు అక్కడికి వెళ్తాయి. అక్కడైతే ఇంకా చాలా బాగుంటుంది. రెండు ఊర్లు, రెండు ఊర్ల పీర్లు చాలా అంటే చాలా బాగుంటుంది. నేను మా అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా
సవారు అయితే ఇంటికి వస్తుంది అని చెప్పి ఇది మమ్మీ వాళ్ళకి సంబంధించిన సవారు ఇంటికైతే వస్తుంది ఇప్పుడు.
ఇక్కడ మా మమ్మీ అయితే సవార్కి కుడుకల దండ అయితే కడుతుంది. ఇంకా మా సవార్ పేరు వచ్చి లాల్ సవార్. ఇక్కడ మా పాపకి ఊదేస్తున్నాడు మా బాబాయ్.
ఏం తీసుకోవతలే చెల్లని.
ఉందానా? అది పట్టుకొని కాస్తే మళ్ళీ రాదు.
ఇందాకైతే చెప్పినా కదా ఇంకొక విలేజ్కి వెళ్తున్నామని, ఆల్రెడీ సవార్లు అయితే అక్కడికి వెళ్ళిపోయినాయి.
నలభై లక్షలు.
ఇంకా మేమైతే వెళ్తున్నాం, లేట్ అయిపోయింది. అక్కడికైతే వెళ్ళిన తర్వాత చూపిస్తా.
వాడు ఎంత కొన్నాడు దీన్ని?
అక్కడైతే ఇంకా చాలా గ్రాండ్గా అవుతుంది.
పద్నాలుగు.
ఇంకా అక్కడికెళ్ళి అయితే చూడండి. ఊర్లకైతే ఎంటర్ అవుతున్నాము. అక్కడైతే కనిపిస్తున్నాయి కదా ఆల్రెడీ సవార్లు అయితే ఆడుతున్నాయి. ఇవైతే మా ఊరు సవార్లు. అన్న అయితే చూడండి ఎట్లా అయిండో మొత్తం అవతారం. ఇక్కడైతే సవార్లు అయితే కలుసుకునే టైం అయితే వచ్చేసింది. కానీ జనాలు అయితే కలవనియరు అనమాట. ఇంకా అవైతే ఎలా అయినా ఒకలాగైతే సవార్లు అయితే కలుసుకోవాలి. ఇంకా ఇక్కడైతే కలుసుకుంటాయి, ఇంకా చూడయండి.
ఫైనల్గా పీర్లు అయితే కలుసుకున్నాయి అన్నమాట. ఇంకా ఎవరి ఊరికైతే వాళ్ళు వెళ్ళిపోయి ఏలుబుజ్జి తలకాయ అయితే కొడతారనమాట. ఇక్కడితో పండుగ అయితే అయిపోయినట్టు. ఏలుబుజ్జి తలకాయ అయితే ఎప్పుడైతే కొడతారో ఇంకా పీర్లు అయితే చనిపోయినాయని అర్థము. ఇంకా దాని తర్వాత బావికి అయితే తీసుకెళ్ళిపోతారు. బావికి తీసుకెళ్ళిపోయి వాటిని అయితే అన్నీ కడిగేసి మళ్ళీ పెట్టెలో పెడతారు. మళ్ళీ వన్ ఇయర్ తర్వాత ఓపెన్ చేసి మళ్ళీ అయితే పండుగ చేస్తారు. సో ఇంకా దాని నెక్స్ట్ డే ఏం చేస్తారంటే జాగ్రత్తలు అయితే చేస్తారు. అంటే మనకి ఎలా మనిషి చనిపోతే ఎలా మనం అయితే దినాలు అవన్నీ చేసుకుంటామో, సో సో సవార్కి కూడా అలా జాగ్రత్తలు అనేవి అయితే చేస్తారు నెక్స్ట్ డే. సో ఇంకా మంచి మంచి వ్లాగ్ కోసం అయితే నా ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎలాంటి వ్లాగ్స్ కావాలో కూడా చెప్పండి. నేనైతే పక్కా ఎంటర్టైన్మెంట్ ఇస్తా, కొంచెం సపోర్ట్ చేయండి ప్లీజ్.